రైతులు ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. గురువారం రోజున భూపాలపల్లి నియోజకవర్గం చిట్యాల మండలం నైన్పాక గ్రామంలో సువెన్ ఆగ్రో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ వారి సౌజన్యంతో రైతు సోదరులకు అందుబాటులో నిర్మించనున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా గండ్ర మాట్లాడుతూ ఆయిల్ ఫామ్ పంట దిగుబడి మొదలైంది, ఇంకా ఫ్యాక్టరీ నిర్మాణం కాలేదు, పండిన పంట ఎక్కడికి ఎగుమతి చేయాలి అని చాలామంది రైతులు ఆలోచనలో పడ్డారని, ఎంతోమంది ఫ్యాక్టరీ నిర్మాణంలో అడ్డంకులను ఏర్పరిచారని, అయినా రైతుల యొక్క అనుమానాలను పటాపంచలు చేస్తూ ఈరోజు ఫ్యాక్టరీ నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయమని తెలిపారు. ఈ దసరాకి భూమి పూజ నిర్వహించి వచ్చే దసరా వరకు ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తి చేసి రైతులకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలియజేశారు. అదేవిధంగా రైతులు మిర్చి, పత్తి, వరి పంటలకు ప్రత్యామ్నాయ పంటగా ఆయిల్ ఫామ్ సాగు చేయాలని, ఆయిల్ ఫామ్ పంట నిరంతర దిగుబడి వచ్చే పంట అని రైతు సోదరులు ఆ దిశగా ఆలోచించాలని కోరారు.
శ్రీశైలస్య ప్రదేశే కృష్ణా గోదావరి వ్యావహారికమాయ షష్ఠీశాం విశ్వారస్య తావత్వం సుస్థిరో భవ. శుభం శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖ సంప్రదాం సంపంజామహే సుగంధిం పరివేదనం. ఇక్కడ కొద్దిగా గౌరమ్మకి ఓం శృంగారణే నమః, ఓం శ్రీతవత్సలాయ నమః, ఓం భవరోగాయ నమః, ఓం భేషయాయ నమః, ఓం శివనందనాయ నమః. ఆత్రమధో పూర్ణాది బ్రహ్మణోపహతే
Clap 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 clap.
ఆయుస్తేజో దధాతి ఆనందమంగళ మహానీరాజనం సందర్శయామి. జలేన శీతలీకరణం పుష్పై దేవాదివందనం ఆరోగ్యాధ్యాత్మాదివందనం విశ్వాత్మాదివందనం స్వాత్మాదివందనం. बोलिए गणेश भगवान के, गणेश महाराज के, गणेश भगवान के। ఓం భూరసి భూమిరసి రితిరసి శివస్య ధాయ.
గట్టిగా. అందరూ అయిపోయేదాకా కొట్టాలి.
అమ్మ తల్లి అయితే.
జువాన్ మంచిగా కొడతాడు. జువాన్ కొట్టు. పోయేసేయాలి.
यहीं पे डाल दीजिए।
ఓకే, చూసుకో.
బ్రో, సెల్లు పక్క పెట్టు. ఇలా పడుతుంది మొత్తం. రెడీ. రెడీ, చెయ్యి వస్తుంది చేతిలో సెల్.
అది ప్లేట్ కూర్చుంటానా?
వీడియోలో మొత్తం నువ్వే పడతాను.
అరే అన్న అన్న.
సరే కదా.
Meenakshi, jump. Jump.
ఒకసారి జరగ ఇటు చూడన్న.
భూపాలపల్లి ఆయిల్ పామ్ రైతు సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నయన్పాక గ్రామం, చిట్యాల మండలంలో విజయదశమి రోజు ఈ భూమి పూజ కార్యక్రమం, ఫ్యాక్టరీకి ఇనాగ్రేషన్, మన శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన రైతు సోదరులందరికీ మరొక్కసారి పేరు పేరున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నా. ఈరోజు అందరికీ, రైతు సోదరులందరికీ కూడా, ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. మరి ఈరోజు ఎంతో సంతోషించదగ్గ విషయం, ఎందుకంటే 4 సంవత్సరాల క్రితం విజయదశమి రోజు మొట్టమొదటిసారిగా మొదటి ఆయిల్ పామ్ మొక్క మన యుగేంద్రాచారి మరి ఫీల్డ్లో ఫస్ట్ టైం ఆయిల్ పామ్ మొక్క నాటడం జరిగింది. 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు మరి భూమి పూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. చాలామందికి చాలా అనుమానాలు ఉండే, మరి ఎట్లుంటుందో ఏందో అని చెప్పేసి. కానీ ఎప్పుడు చెప్తుండే ఫ్యాక్టరీ ఖచ్చితంగా కడతాం, మనకు రావాల్సినంత ఫ్రూట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఫ్యాక్టరీ ఉంటుంది అని చెప్పేసి ఆ రోజే తెలియజేసినాం. ఆ మాటకు తగ్గట్టుగా ఈరోజు ఆచరణలో పెట్టినాం. మరి ఫ్రూట్ కొనే విషయంలో కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలామందికి మరి వారి మండలాల్లో వాళ్ళ గ్రామాల్లోనే డైరెక్ట్ ప్రొక్యూర్మెంట్ చేసి ఫ్రూట్ని మరి దగ్గరలో ఫ్యాక్టరీకి తరలించడం జరుగుతున్నది. మరి ఫ్రూట్ ఇంటేక్ మరి పెరగబోతున్నది రానున్న రోజులలో. దానికి అనుగుణంగా మరి ఇక్కడ నయన్పాక గ్రామంలో అయితే మరి భూపాలపల్లి జిల్లా అందరికి కూడా మరి సెంటర్ పాయింట్గా ఉంటుంది. ఇక్కడ మరి ఫ్యాక్టరీ పెట్టాలని నిర్ణయించుకున్నాం. మరి ఈరోజు విజయదశమి రోజు ఈ శంకుస్థాపన కార్యక్రమం చేసినాం కాబట్టి ఖచ్చితంగా మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా వచ్చే విజయదశమి నాటికి మనం ఇక్కడ ఒక ఫ్యాక్టరీ నెలకొల్పబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి మమ్మల్ని ఎప్పటికప్పుడు ఆశీర్వదించి మమ్మల్ని నమ్మి ఈరోజు రైతు సోదరులందరూ ఇచ్చిన మరి తోడ్పాటుకి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ యొక్క ముహూర్త కార్యక్రమాన్ని ఎంచుకోవడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, 4 సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారి మన ప్రాంతంలో ఆయిల్ ఫామ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎదురుగుండేటువంటి యుగేంద్రాచారి భూపాలపల్లి కాసింపల్లిలో మొదటి చెట్టు అక్కడ పెట్టడం జరిగింది. తర్వాత చాలామంది రైతులు మరి ఆనాడు మన ఇక్కడి నుంచి మనం ఫీల్డ్ విజిట్ తీసుకెళ్లి రైతులందరికీ కూడా ఒక అవగాహన కల్పించడం జరిగింది. అందులో చాలామంది రైతులు ముందుకొచ్చి ఈరోజు మరి పెట్టడం జరిగింది. ఇప్పుడిప్పుడే మన యొక్క పెట్టినటువంటి చెట్ల నుంచి మన ఆయిల్ ఫామ్ గెలలు వస్తూ ఉన్నాయి. మరి చాలామంది రైతు సోదరులు మొదట్లో నమ్మకం లేకుండే దాన్ని చెట్లు పెట్టి ఇంటర్ క్రాప్ పెట్టి మిర్చి పెట్టి దానికి అంత మంచి బంధాలు పోసి చెట్లను పెరగకుండా చేస్తే మరి ఎట్లయినా మనిషి ఎట్లనో చెట్టు కూడా అంతే. మనిషి మంచిగా ఫ్రీగా ఉన్న చెట్టు మనిషి ఎట్లుంటాడు, బాగా కట్టి తాళ్ళు పెట్టి కట్టేటాడు, అట్లనే ఉన్నది. ఇప్పుడిప్పుడు నమ్మకం కలిగింది. ఇక్కడ మన ఎదురుగానే రాజేశ్వరరావు గారు ఉన్నారు, ఇంకొక రాజేశ్వరరావు గారు, ఇక్కడ చాలా మంది రైతులు ఉన్నారు. అందరికీ ఇప్పుడు నమ్మకం కలిగింది. రాజేశ్వరరావు గారి తోటలో మరి చాలా మంచి పెద్ద సైజు గెలలు, దాదాపు 27-28 కిలోల స్థాయిలో కూడా పెద్ద సైజులో గెలలు వస్తూ ఉన్నాయి. మరి ఈరోజు మీరు అందరూ కూడా నేను చాలా అధ్యయనం చేసిన తర్వాత ఈ యొక్క ఆయిల్ ఫామ్ పెడితే రైతులకు మేలు జరుగుతుంది. మరి ఈరోజు నిత్యం కూలీల యొక్క ఇబ్బంది ఉన్నది, వాతావరణం కూడా సహకరించడం లేదు. ఈ సంవత్సరం పడితే కంటిన్యూగా వర్షం పడ్డది. అసలు వర్షం అంటే దుందామంటే కూడా మనం కలుపు తీద్దామంటే కూడా పరిస్థితి లేకుండా వర్షాలు పడ్డాయి. పెడుతున్న కరువు ఒకరు. ఇది అన్నిటినీ తట్టుకొని నిలబడేటువంటి మరి చెట్టు, దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు ఇండోనేషియా కానీ మలేషియా లాంటి దేశాలలో చాలా పెద్ద మొత్తంలో పెట్టి ఈరోజు వాళ్ళు మరి మన దేశాలకు పెద్ద ఎత్తున ఎగుమతి చేస్తూ ఉన్నారు. మన ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దీన్ని పెద్ద మొత్తంలో మరి భారతదేశం అంతా కూడా విస్తరించాలనే ఉద్దేశంతో ఈ మిషన్ ఆయిల్ ఫామ్ యొక్క మిషన్ తీసుకొని రైతులకు డిప్పులు సబ్సిడీలు ఇవ్వడం, ఇన్సెంటివ్లు కూడా ఇవ్వడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా మనందరం కూడా 30-40 సంవత్సరాల క్రితం మన ప్రాంతంలో పత్తి లేదు. ఎప్పుడైతే 30-40 ఏళ్ల కింద పత్తి వచ్చిందో మనం ప్రతి సంవత్సరం కూడా పత్తి పెడతా ఉన్నాం. కానీ పత్తి కూడా ఈరోజు కంటిన్యూగా పెట్టడం వల్ల కొంత రోగాలు వస్తూ ఉన్నాయి. మరి దిగుబడి కూడా ఈరోజు ఆశించిన స్థాయిలో వస్తలేదు. కాబట్టి మరి ఈరోజు మిర్చి కూడా మన ప్రాంతంలో పెడతారు, ప్యాడీ కూడా బాగా పెడతారు. మనం సలివాగు మోరంచ వెంబడి కూడా వర్షాకాలం కంటిన్యూగా మనం వర్షాలు వస్తాయని చెప్పి ఒకటే పంట తీసుకుంటా ఉన్నారు. కానీ మీరందరికీ తెలుసు, మొన్న మోరంచి వచ్చినప్పుడు 4 రోజులు పెట్టినటువంటి ఆయిల్ ఫామ్ నీళ్ళలోనే మునిగి ఉన్నది, అసలు తేలని కూడా తెలియదు. 4 రోజుల తర్వాత తేలింది. తర్వాత ఇప్పుడు మరి ఏ రకంగా ఉన్నది చూస్తా అంటే ఈరోజు వాటర్ను కూడా తట్టుకొని ఉండేటువంటి లక్షణాలు ఉండేటువంటి చెట్టు కాబట్టి మోరంచె వెంబడి కూడా పెట్టుకోవడానికి ఇది అనువైనటువంటి ప్యాడీనికి కన్వర్ట్ అయ్యి మరి ఆయిల్ ఫామ్కి పోతే బాగుంటుందని ఈ సందర్భంగా రైతు సోదరులకు సూచన చేస్తూ, మరి పెద్దలు రాజేశ్వరరావు గారు వారు, అదేవిధంగా ఇంకో సమ్మయ్య గారు, ఇద్దరు కూడా చిట్యాల మండలం, రంగ మొగులపల్లి మండలం, అదేవిధంగా రేగొండ మండలం మరొక గూడపల్లి రాజేశ్వరరావు గారు అందరూ కూడా వచ్చారు. వారి అనుభవాలు కూడా చెప్పాలి. ఎందుకంటే మేము చెప్తే మొదట్లో కొంచెం అనుమానం ఉండేదో పెడుతున్నారు ఇది అవుతుందని. అది ఫ్యాక్టరీ విషయంలో కూడా చాలా అనుమానం. మీ అందరూ తెలిసిన గతంలో శాసనసభ్యుడు ఉన్నప్పుడు నేను కావాలనుకుంటే మహబూబాద్ కావాలంటే తీసుకుంటుంటే, వరంగల్ తీసుకోగలుగుతుంటే ఎక్కడైనా తీసుకో, కానీ ఈ ప్రాంతం మన ప్రాంతానికి ఎక్కువ రైతులతో నాకు అసోసియేషన్ ఉండాలి, మీతో నాకు, నాతో మీకు ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ జిల్లాని ఎంపిక చేసుకున్నాను. మరి ఈరోజు పెట్టిన తర్వాత మరి ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నేను ఓడిపోవడం, ప్రభుత్వం మారడం, చాలామంది ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టకుండా ఎట్లా వస్తుంది చూస్తాం, ఇది అది ఉండదు, ఇది పోతుంది, పెట్టిన వాళ్ళు ఇబ్బంది పడతారని. కానీ ప్రభుత్వాలు అనేటి ఆన్గోయింగ్ స్కీమ్స్, అంటే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ వ్యవస్థ అనేది కంటిన్యూగా ఉంటుంది. మరి ఈరోజు మేము మరొకసారి మీ అందరికీ ఈ విజయదశమి రోజు మనం ప్రారంభించుకున్నటువంటి ఈ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ మరొక విజయదశమి, నెక్స్ట్ విజయదశమికి ఖచ్చితంగా ప్రారంభించుకుంటాం, మీలేం అనుమానం లేదు. మరి ఇప్పటికే వచ్చేటువంటి గెలల యొక్క సేకరణ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతు సోదరులందరికీ కూడా మరి ఇప్పటికే మేము అష్యూరెన్స్ ఇచ్చినాం. అందరికీ కూడా రాత్రైనా పగలైనా ఎప్పుడు వచ్చినా కానీ తీసుకెళ్లి మీకు సకాలంలో తీసుకెళ్లడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దాదాపు ఈరోజు 19,400 ఈ నెల మన ఆయిల్ ఫామ్ గెలకు ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది.
400.
నాకు తెలిసి ఈ సంవత్సరం హైయెస్ట్గా 23,000-24,000 కూడా రీచ్ అయ్యే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా మరి మీరు కూడా ఇంటర్ క్రాప్ చేయండి, కానీ దానికి బాగా బంధాలు పోసుడు, చెట్లు కట్టుడు ఇవి చేయకుండా కొంచెం ఫ్రీగా ఇడిచిపెట్టి 1 సంవత్సరం 2 సంవత్సరాలు థర్డ్ ఇయర్ నుంచి వదిలేసి కొంచెం పోదన చేయండి, నీళ్లు పెట్టండి. నేను చాలా దిక్కులు చూస్తా ఉన్నా, మరి ఇంటర్ క్రాప్ ఉన్నంతసేపు బాగానే చేస్తుంది, తర్వాత దాన్ని వదిలేస్తుండ్రు. నిజంగా నేను చెట్టుకు నీళ్ళు ఎప్పుడు అవసరం? ఏప్రిల్, మే, జూన్, జూలై అంటే వర్షాలు లేనప్పుడు నీళ్ళు అవసరం ఉంటాయి కాబట్టి నీళ్ళు ఇవ్వడం, ఎరువులు ఇవ్వడం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇది మంచి దీర్ఘకాలికమైనటువంటి, ఈసారి పెట్టి 5 ఏళ్ళు మర్చిపోతే 5 ఏళ్ళు మీరు కరెక్ట్ పోదన చేసి వదిలేస్తే 40 ఏళ్ళ వరకు దీని యొక్క ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా దీని దిశలో ఆలోచన చేయండి. మరి మీ అందరికీ ఈరోజు పండుగ విజయదశమి, మన దసరా తెలంగాణ ప్రాంతంలో పెద్ద పండుగ అయినా మన రైతు సోదరులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి మీరందరూ కూడా ఇంకా ఎవరైనా పెట్టాల్సిన వాళ్ళు కూడా పెట్టుకొని దీన్ని రాబోయే రోజుల్లో ఇంకింత ఫలితాలు పొందాల్సిందిగా కోరుకుంటూ, ఇంటర్ క్రాప్ విషయంలో కూడా ఈరోజు ఆయిల్ ఫామ్తో పాటు కోకో కూడా మరి పెట్టడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోకో పెట్టుకోవచ్చు, శ్రీగంధం, మరి అదేవిధంగా మరి బార్డర్లో మరి వెదురు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వెదురు ఈ పందులు గిందులు అన్నింటిని కూడా పెద్దగా అయితే రావడానికి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఫెన్సింగ్తో పాటు ఫెన్సింగ్ ఎంబడి వెదురు కూడా పెట్టుకుంటే వెదురుతో పాటు ఆదాయం కూడా ఉంటుంది. తర్వాత విండ్స్ను కూడా గాలి యొక్క ప్రెషర్స్ కూడా తట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా ఆలోచన చేసి ఇంకా ముందుకు వెళ్లాల్సింది కోరుకుంటూ వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, అందరికీ కృతజ్ఞతలు.
అందరి రైతు మన ఆయిల్ ఫామ్ పెట్టిన రైతు సోదరులకు అందరికీ నమస్కారం.
పెట్టినోళ్ళకు పెట్టబోయేటోళ్ళకు.
మనం పెట్టబోయేటోళ్ళకు మేము ప్రోత్సహిస్తున్నాం, దాదాపు మేము అందరికీ చెప్తున్నాం. అయితే ఒకటే, నేను మిర్చి పెట్టేది ఎంత అంటే ఓ 18-20 ఎకరాలు మిర్చి వేసేది. ఆ మిర్చి వేసినప్పుడు మన అన్నగారు ఏం చేసిండంటే, రాజేశ్వరరావు గారు ఎట్లున్నది వ్యవసాయం ఉన్నది ఎట్లున్నది అనేది ఎప్పటికీ మాకు ఆలోచన, మీ ఇద్దరం కలిసేది కాబట్టి ఎప్పటికీ అడిగేది. అడిగినప్పుడు అన్న పోతుంది ఇక మొత్తం తోటలు పోతానే ఏం లేదు లాస్ట్కి వస్తాను అని చెప్పానంటే ఒక 3 సంవత్సరాలు పోయింది తోట మొత్తం. లాస్ట్ మూమెంట్లో రాజేశ్వరరావు గారికి ఒకటి ఇక ఫామ్ ఆయిల్ పెట్టండి మీరు, ఆల్రెడీ మనకి ఇక ఫామ్ ఆయిల్ పెట్టడానికి సిద్ధమైనాం, తెప్పిస్తాను, మనకే ఫ్యాక్టరీ వస్తుందని చెప్పానని అన్నోళ్ళుగా అన్న మీరే రాని అని చెప్పని అన్నతోనే ఒక చెట్టు పెట్టించుకున్నాను నేను. ఇక అది నాకు కూడా ఒక సంతోషం అన్నాడు. ఆయన నా దానిలో మొక్కేసిండు. నాకు ఇవాళ 13 ఎకరాలు దాదాపు 15-20 చెట్లు పోయినాయి, కానీ ఒక 700 చెట్టు ఉన్నది. 700 చెట్టుకు నాకు ఇప్పటి వరకు 57 టన్నుల పామాయిల్ గెలలు పుట్టడానికి వచ్చినాయి. దాదాపు అన్నట్టు 26, 27 కిలోలు, 28, 30 కిలోల దాకా కూడా గెల వచ్చింది. కాకపోతే ఏంటంటే నేను కొంచెం ఇంట్రెస్ట్గా చేసిన, ఇక తోట లేదు తోట బంద్ చేసినాం కాబట్టి తోట ఆధారం చేసిన తోట విధానంగానే ఈ పామాయిల్ని కూడా శ్రద్ధగా నీళ్లు పెట్టడం, శ్రద్ధగా చూసుకోవడం, ఎరువు పోయడం, పిండి వేయడం, 3 నెలలకు ఒకసారి కంపల్సరీ పిండి వేయడం, ఇట్లా ఈ రకంగా చూసుకుంటూ పోతుంటే వీళ్ళు కూడా ప్లాన్లు, అరవింద్ అనే ప్లాన్ ఎప్పటికచ్చి చూసేది, చూసి అన్న ఇది ఇట్లున్నది, దీనికి మనం పిండి వేయాలని చెప్పానంటే ఆ ప్రకారంగా మేము చేసుకుంటూ పోయాను. ఇవాళ మాదైతే నాకైతే చాలా సంతోషంగా ఉన్నది. ఏ పని కూడా లేదు నా వరకే. ఇవాళ ఇద్దరు పాలేర్లు ఉండేది నాకు. ఇవాళ పాలేర్లు కూడా ఈ సంవత్సరం పాలేర్లు కూడా బంద్ పెట్టి నాకు నేనే నీళ్ళు ఇచ్చుకుంటానా, నేనే వ్యవసాయం చేసుకుంటాను అంటే అంత చక్కదనంగా మనకు పని ఉన్నది, మంచిగా ఉన్నది. కాబట్టి మనం అందరం పామాయిల్ని ఇంకా ప్రోత్సహించి బాగా అందరినీ పెట్టేటట్టు చేసి ఫ్యాక్టరీ బాగా పెద్ద మొత్తంలో మన ఫ్యాక్టరీకి నడిచేటట్టు చేసి మనం ఫ్యాక్టరీ నడిపించుకుంటే మనకు చాలా సంతోషంగా ఉంటాం, చాలా ఇదవుతాం. ఇప్పటికి నాకు ఒక 9.5 లక్షల దాకా వచ్చినాయి.
అంటే వచ్చే సంవత్సరం నేను ఇంకా ఎకరానికి ఒక 1.5 లక్ష తీయాలి అనేది నా పట్టుదల.
వస్తాయి, పక్కా పక్కా వస్తాయి.
అందుకని చేసుడు మాత్రం పక్కా చేయాలి. ఈ మా దగ్గర కట్టడం అంటే తోటలు ఆశించి మా రంగాపూర్లో 300 ఎకరాలు అయింది. పెద్ద మొత్తంలో ఈ జిల్లాలే పెద్ద మొత్తంలో ఆ విలేజ్లో అయింది.
రంగాపురం.
పెట్టిర్రు, పెట్టగా పెట్టిర్రు. తర్వాత మిర్చి రేటు అప్పుడు ఉండే, ఆ రేటు పోయినాక ఇప్పుడు తలెడతారు. ఇప్పుడు అప్పుడు చెట్ల కట్లు కట్టి మొత్తం గుంజి కట్టి నీళ్లు పెట్టలే, ఏం పెట్టలేదు, ఏం చేయలేదు. ఇప్పుడు నేను అంత మంచిగా చేస్తే కూడా ఒక 10-15%, ఒక 10 నుంచి 15% చెట్లు మొగలే వస్తాను ఇంకా. అంటే దానికి మనం ఇంకా రోడ్డు వేడి కొట్టినప్పుడు ఏరు తెగిందా లేకపోతే నీళ్లు సరిగా బారకనా అది నాకు అదే అనిపిస్తుంది. కాబట్టి మనం నీళ్లు కంపల్సరీ ఎప్పుడు ఇయ్యాల. నిన్న వర్షం పడ్డది, రేపు పెట్టాల్సిందే. పెట్టుకొని మంచిగా చేసుకుంటే బాగుంటుంది. పిండి మర్చిపోవద్దు, కంపల్సరీ వేసుకోవాలి. Magnesium compulsory, boron, potash, DAP, urea ఇవి మాత్రం కంపల్సరీ మనం వేసుకుంటే చాలా బాగా ఈల్డ్ వస్తుంది. మనం తప్పకుండా తిప్పలు పడాలి, పంట పండియాలి, ఫ్యాక్టరీ నడిపించాలి అని చెప్పని కోరుకుంటూ మేము అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం.
3 ఇయర్స్ బ్యాక్ వరకు ఎలా ఉండేదంటే నాన్న ఎప్పుడు చింతన పడుతూ ఉండేవారు వ్యవసాయం చేస్తున్నప్పుడు. లాస్ట్ 1 ఇయర్ నుంచి వెళ్ళి ఈయనలో కొంచెం సాటిస్ఫాక్షన్ చూస్తున్నాను. నేను ఎప్పుడు గత 30 సంవత్సరాలు చూస్తున్నాను, నేను ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉంటాడు. ఔషధ మొక్కలు అంటాడు, వాటర్ మెలన్ అంటాడు, స్వీట్ కార్న్ అంటాడు. ప్రతిసారి పోతారు, తీసుకెళ్తారు, మార్కెట్లో పెట్టిన తర్వాత దాని నుంచి వెళ్ళి ఏం రాదు. అక్కడ వెళ్ళి డంప్ చేసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. మిర్చి పెట్టుకున్నప్పుడు మిర్చి పౌడర్ చేసి 2 సంవత్సరాలు పెట్టుకొని పడేసిన రోజులు, ప్రింటర్లు పడేసిన రోజులు కూడా ఉన్నాయి. సో వీటన్నిటికంటే లాస్ట్ 1 ఇయర్ నుంచి మాత్రం ఒక హ్యాపీనెస్ అనేది మా ఫాదర్లో చూస్తున్నాము. అందుకు thank you.
Right, thank you.
రైతు సోదరులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. నేను కూడా మాది ఫస్ట్ ఆయిల్ ఫామ్ పెట్టాలని చెప్పినప్పుడే ఫస్ట్ టైంలోనే నేను కూడా పెట్టడం జరిగింది 7 ఎకరాలు. అయితే నాకు రాజేశ్వరరావు అన్నకు నాకు తేడా ఏంటంటే ఆయన పూర్తిగా దాని మీద శ్రద్ధ పెట్టి చేసడం మూలంగా ఆయనకు పెద్ద మొత్తంలో మరి ఆయిల్ ఫామ్ను గెలలు తీయడం అనేది జరిగింది. నాకు కొంచెం వాటర్ సఫిషియెంట్గానే ఉన్నా కూడా కొంత చేయడంలో నేను పట్టించుకోకపోవడం మూలంగా నేను కొంచెం తక్కువ తీసిన 7 ఎకరాలలో నేను ఇప్పటి వరకు 16 టన్నులు అమ్మడం జరిగింది. ఇప్పుడు కూడా క్రాప్ వచ్చి ఉన్నది. సరే ఏది చూసుకున్నా కూడా ఇప్పుడు పత్తి కంటే మిర్చి కంటే ఇప్పుడున్న ఈ కూలోళ్ళ ఇబ్బంది, పాలేర్ల ఇబ్బంది, చేయడంలో ఇబ్బంది ఉన్నది. కాబట్టి మరి ఈ ఆయిల్ ఫామ్ ద్వారా మనం మంచి ఫలితాలను అనుభవిస్తాం. కాబట్టి అందరూ కూడా ఆయిల్ ఫామ్ వైపు మొగ్గాలని రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తాము.
నా పేరు ఆకుల సమ్మయ్య. నేను 6 ఎకరాలు పెట్టిన, ఇప్పుడు వరకు 36 టన్నులు కొట్టినా నేను.
6 ఎకరాల 36 టన్నులు.
చూడండి, 6 ఎకరాలు 36 టన్నులు.
6 ఎకరాల 36 టన్నులు. నాకు తెలిసి స్టేట్
ఇప్పుడు మళ్ళీ 6
కావాలనే కోరిక బాగున్నది. ఫోను
దగ్గర కలబడి అవుతున్నా మంచిగా.
ఇప్పుడు మాకు ఈ టను ఈ గొర్రెలు వేసుకపోవడానికి మాకు ఇబ్బంది అవుతుంది. ఎప్పుడు ఈయన బండి పెడతాడో అప్పుడు మేము ఎప్పుడు వేసుకపోవాలో ఊరికే ఎదురు చూసుడు అవుతుంది.
ఇప్పుడు నాకు మరి
ఇప్పటికీ నేను పెట్టింది 2 ఎకరాలు.
వేస్ట్ అన్నట్టు.
2 ఎకరాలలో 6 టన్నుల చిల్లర తీసిన, 67 క్వింటాల దాకా తీసిన.
నేను ఇప్పుడు వరకు 500 ఎకరాలు పెట్టించిన.
నమస్తే.
సంతోషం మరి, ఎందుకంటే ఇప్పుడు ఫ్యాక్టరీ పెట్టాలంటే టైం కావాలి కదా, దానికి కూడా ఫస్ట్ అందరికీ రైతులకు నమ్మకం కల్పించడానికే టైం పట్టింది.
నమ్మకం కలిపియటానికైనా
మరి నాకు నమ్మకం కల్పించినాం.
ఇప్పటికైనా రైతులకు నమ్మకం కలిగిందా లేదా నేను అనేబోయేది గది.
మీరందరూ ముందుకు వచ్చి రైతులందరూ కూడా అదే లేదు, అదే అంటానా, పార్టీలతో దీనికి సంబంధం లేదు.
ఏ పార్టీతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. మన రైతాంగం గురించి
ఇప్పుడు నేను ఫస్ట్ ఇక్కడ ఫ్యాక్టరీ అన్నప్పుడు, ఇక్కడ పామాయిల్ అన్నప్పుడే సార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అన్నా, ఇక్కడ ఎందుకు చదువుకునే పిల్లగానికి ఇది తీసుకొచ్చి ఇదంతా ఎందుకంటే మన ప్రాంతంలో మన రైతులు మన దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని సార్ సలహా ఇచ్చిండ్రు, పెట్టిండ్రు, ఇక్కడ తీసుకున్నాం. వేరే జిల్లాకు పోయేటోళ్ళం మేము, కానీ కొంతమంది అంతా దుష్ప్రచారం చేస్తారు. ఆ ప్రచారం కాదు, మా ఉద్దేశం సదుద్దేశం. మిమ్మల్ని అందరినీ తీసుకుపోయి అక్కడ చూయించింది కూడా అశ్వరావుపేటలో ఎందుకు చూయించినాం ఆ రోజు, అక్కడ మీ అందరికి చూస్తే ఒక అనుభవం వస్తుందనే తీసుకుపోయినాం. అక్కడ అందరం కూడా చూసినాం. ఖచ్చితంగా ఇది రేపు రాబోయే రోజులల్లో మన అందరికీ కూడా, ఇప్పుడు అందరం బాగుంటే మనం బాగుంటాం. ఇక్కడ మనం సార్ అన్నట్టు ఎప్పటికీ మనము వ్యవసాయం చేసుకునేటోళ్ళమే, అవునా కదా?
ఇప్పుడైనా రైతు బిడ్డలమే, రైతు బిడ్డలం పార్టీతో
కాబట్టి ఇది ఎప్పటికీ ఇప్పుడు నిరంతరం, ఇంతకుముందు 1 కిలో నూనె తెచ్చుకుంటే మొత్తం సరిపోయేది, ఇప్పుడు సరిపోతుంది. 1 కిలో నూనె ఒక పూట వస్తలేదు. కాబట్టి వాళ్ళ మనకు నూనె కావాల్సిందే. ఖచ్చితంగా అందరు కూడా ముందుకొచ్చి పెట్టండి, ఒకరిని చూసి ఒకరు, ఎందుకంటే అనుమానాలు ఉంటాయి, అనుమానాలు అపోహలు వద్దు ఎవరికి. అందరు కూడా మంచిగా పెట్టండి. ఎందుకంటే ఇవాళ ఫ్యాక్టరీ పెట్టాలని పెట్టినాం, ఈ వ్యవస్థ నడవాలంటే మీరు అందరు కూడా పెట్టి మరి పంట సాగు తీస్తేనే ఇక్కడ ఫ్యాక్టరీ కూడా మంచిగా నడుస్తుంది. కాబట్టి దయచేసి అందరు కూడా ముందుకు రండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మళ్ళీ విజయదశమి నాడు ఇదే సందర్భంగా అందరం కలుద్దాం, మళ్ళీ కలిసి సంతోషంగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకుందాం. ఓం నమో వెంకటేశ్వర.
Thank you, అందరికీ నమస్కారం.
Okay, thank you.